హాయ్ అండి, నమస్తే అండి. మేము మొన్న బాక్స్ కొనుక్కున్నానికి అని పోయినాము. అక్కడ డస్ట్ కూడా వేసుకోవచ్చు అని ఆ బాక్స్ కొనుక్కున్నాం. చాలా చాలా బాగుంది. ఆ బాక్స్లో పెన్సిల్, ఎరేజర్ అన్నీ పెట్టుకున్నా, కానీ ఫుల్ ఉంది. నాకు చాలా చాలా నచ్చింది.
మా పాపతో ఎన్ని బాక్సులు ఉన్నాయో మా పాపకే తెలియని అన్ని ఉన్నాయన్నమాట. నియర్లీ ఒక 10 బాక్సెస్ ఉంటాయేమో, అంటే పౌచ్లో అన్నీ కలిపి. పోయినప్పుడల్లా ఒక్కొక్క బాక్స్ తీసుకుంటానే ఉంటుంది. ఈసారి ఈ బాక్స్ ఎందుకు తీసుకున్నావు అని అడిగితే, డస్ట్ కూడా వేసుకోవచ్చు, క్లాస్లో డస్ట్ వేయడం లేదు అని చెప్పేసి ఈ బాక్స్ తీసుకునిందనమాట. ఏం చేస్తాం, పిల్లలు అడుగుతున్నారు కదా అని కొనిస్తున్నాం. మరీ టూ మచ్ చేస్తున్నామేమో అనిపిస్తూనే ఉంటుందన్నమాట. వీళ్ళకి కొనిచ్చే బదులు ఆ డబ్బులు తీసుకుపోయి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని నా ఫీలింగ్. మీరేమనుకుంటున్నారో అమ్మగా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మొత్తానికైతే బాక్స్ అయితే కొనుక్కునిందనమాట. హ్యాపీ అయితే ఉంది. ఎన్ని రోజులు హ్యాపీనెస్, జస్ట్ ఒక వన్ డే ఉంటుందన్నమాట. మళ్ళీ ఇది వద్దు నాకు అది ఆడబడేసి మళ్ళీ పాతవే తీసుకెళ్తూ ఉంటుంది. ఈసారి బాక్స్ బ్యాగ్ కూడా అట్లే అయిందనమాట. ఫస్ట్ ఒక బ్యాగ్ కొనిచ్చినాము, అది వద్దని చెప్పేసి మళ్ళీ పాత బ్యాగే తీసుకెళ్తుంది. అన్నీ ఇలాగే అవుతుంది. బాక్స్ అయితే బాగానే ఉంది. సరే, thank you. Have a great wonderful day. Thank you.